సింగరేణి ఎన్నికలు ప్రశాంతంగా సాగుతున్నాయి. ఉదయం 9 గంటల నుంచే ఓటు వేస్తున్నారు కార్మికులు. కార్మిక సంఘాల నేతలు ఓటింగ్ సరళిని పరిశీలిస్తున్నారు. 10 గంటలకు ఓటింగ్ సరళి ఈ విధంగా ఉంది. జయశంకర్ భూపాలపల్లి ఏరియాలో 45%, శ్రీరాంపూర్ ఏరియాలో 42%, ఇల్లందు ఏరియాలో 45%కి పైగా పోలింగ్, మణుగూరు ఏరియాలో 63% పోలింగ్ నమోదైంది. సింగరేణి ఎన్నికలు ప్రశాంతంగా సాగుతున్నాయి. పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. శ్రీరాంపూర్ నుంచి మా ప్రతినిధి సారంగపాణి live లో సిద్ధంగా ఉన్నారు. సారంగపాణి, షిఫ్ట్ల వారీగా కార్మికులు ఓటు హక్కు వినియోగించుకుంటున్నట్లు తెలుస్తోంది, ఏ విధంగా జరుగుతోంది?
స్వాతి, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రీజియన్లో సింగరేణి ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. నిన్న నైట్ షిఫ్ట్లో ఎవరైతే డ్యూటీకి వెళ్లారో వాళ్ళు ఉదయం వేళలోనే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ తర్వాత మొదటి షిఫ్ట్కు సంబంధించిన కార్మికులు ఆ మైన్లో దిగారు. వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. దాంతోపాటు నైట్ షిఫ్ట్, సెకండ్ షిఫ్ట్ వాళ్ళు మాత్రము ఇప్పటికీ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ విధంగా చూసుకుంటే బెల్లంపల్లి రీజియన్లోని మందమర్రి, అదేవిధంగా శ్రీరాంపూర్, దాంతోపాటు బెల్లంపల్లి ఏరియాలో పోలింగ్ సరళిని ఆయా ప్రాంత ఎమ్మెల్యేలు పరిశీలిస్తున్నారు. దీంతో పాటు తెలుసుకుంటున్నారు. ఆ యూనియన్ల నాయకులు సైతం మైన్లపైకి వెళ్ళి పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు మనకున్న సమాచారం మేరకు 11 గంటల వరకు మంచిర్యాల జిల్లాలోని ఎస్ఆర్పిలో 3864 వరకు పోలింగ్ అయినట్టు ఉంది. అదేవిధంగా మందమర్రి ఏరియాలో 1400 ఓట్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు కార్మికులు. బెల్లంపల్లిలో 490 ఓట్లు ఇప్పటికే వేసినట్టుగా అధికారిక లెక్కలు చెప్తున్నారు. శ్రీరాంపూర్ ఏరియాలో ఆ సింగరేణిలోనే అత్యధికంగా ఓట్లున్న ప్రాంతం ఇది. ఇక్కడ ఇప్పటికీ 42% పోలింగు నమోదైనట్టుగా మనకు అధికారుల ద్వారా అధికారులు వెల్లడించారు. మందమర్రి ఏరియా విషయానికి వస్తే 45.77% ఇప్పటికే పోలింగు నమోదైంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే సింగరేణి ప్రాంతంగా 38.66% పోలింగ్ నమోదైనట్టుగా అధికారులు చెప్తున్నారు. Swathi.
Right Sarangapani, thanks for the updates. ఇక భూపాలపల్లి నుంచి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి అరుణ్ live లో ఉన్నారు. అరుణ్, సరళి ఏ విధంగా ఉంది? ఓటింగ్ సరళి ఏ విధంగా ఉంది?
స్వాతి, ఉదయం కొంత చాలా మంది ఎక్కువ మంది ఉత్సాహం చూపించి ఓటు హక్కు వినియోగించుకునేలాగా చర్యలు అయితే తీసుకున్నారు. కానీ మధ్యాహ్నం తర్వాత ఓటింగ్ సరళి కొంత మందకొడిగా సాగుతుంది. మొత్తం 9 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. భూపాలపల్లిలో 2 under ground open cast mines, మరొక 4 అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి. ఇందులో 5,421 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేలాగా చర్యలు చేపట్టడం జరిగింది. 9 పోలింగ్ బూత్లను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఉదయం నైట్ షిఫ్ట్ డ్యూటీ చేసిన వాళ్ళందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఆ ఉదయం పూట మైన్ డ్యూటీ దిగిపోయేటప్పుడు వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఉత్సాహం చూపించి ఇక్కడికి ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం వచ్చిన సందర్భంలో కొంత క్యూ లైన్లు కనిపించాయి. ఆ తర్వాత 11 గంటల వరకు 45%, దీంతో 11 గంటల వరకు 45% ఓటింగ్ నమోదైంది. ఆ తర్వాత 11 గంటల తర్వాత పెద్దగా ఎవరు కూడా కార్మికులు అందుబాటులో లేరు. ఒకరొకరుగా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఆ తర్వాత లంచ్ తర్వాత మళ్ళీ ఓటింగ్ సరళి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం డ్యూటీ చేసిన వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ కొంతమంది వస్తారు కాబట్టి వాళ్ళకు అనుగుణంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్నం షిఫ్ట్ వెళ్లే వాళ్ళు కూడా నేరుగా 2 గంటలకు బావిలోకి వెళ్లే వాళ్ళందరూ కూడా వాళ్ళు డ్యూటీకి వెళ్ళడానికి ముందు వాళ్ళు భోజనాలు అయిన తర్వాత వచ్చి ఉంటారు కాబట్టి 2 గంటల నుంచి సుమారుగా 4 గంటల వరకు కూడా అవకాశం ఉంటుంది. మరొక వైపు మార్నింగ్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు కూడా డ్యూటీ దిగిపోయే టైంలో వాళ్ళు ఓటింగ్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి దాంతో వాళ్ళు మధ్యాహ్నం తర్వాత ఓటింగ్ పెరిగే అవకాశం కనిపిస్తుంది. మొత్తం సాయంత్రం 5 గంటల వరకు ఓటింగ్ కొనసాగుతుంది. సాయంత్రం 5 గంటల తర్వాత 7 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ చేపట్టేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. భూపాలపల్లి సింగరేణి స్టేడియంలో ఉన్నటువంటి మినీ హాల్లో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. 7 తర్వాత కౌంటింగ్ ప్రారంభమై ఎప్పటి వరకు సాగుతుంది అనేది తెలియలేకపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏఐటీసీ అలాగే ఐఎన్టీయూసీ మధ్య ఇక్కడ కాంపిటీషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. Swathi.
Right Arun, thanks for the updates. ఇక సింగరేణి ఎన్నికలైతే ప్రశాంతంగా సాగుతున్నాయి. ఉదయం 9 గంటల నుంచే ఓటు వేస్తున్నారు. పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి భాస్కర్ రామగుండం నుంచి live లో ఉన్నారు. భాస్కర్, ఏ విధంగా జరుగుతోంది ఓటింగ్?
రామగుండం ఏరియాలో ఉమ్మడి కరీంనగర్కి సంబంధించి రామగుండం ఏరియాలో RG1, RG2, RG3 ఏరియాలో పోలింగ్ ప్రశాంతంగా సాగుతుంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్లో తొలి 2 గంటల్లో పోలింగ్ భారీగా నమోదైందని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే ఇప్పుడు దాదాపుగా మొత్తం ఈ 3 ఏరియాల్లో కలిపి 48% పోలింగ్ నమోదైనట్టు అధికారులు కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. 11 గంటల వరకు 48% పోలింగ్ నమోదైంది. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని మైండ్స్ వద్ద కూడా ఒక పోటాపోటీగా ప్రచారం అయితే సాగుతా ఉన్నది. మనం విజువల్లో చూడొచ్చు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా అన్ని సంఘాల కార్యకర్తలు ఒక కోలాహలాన్ని అయితే నెలకొన్నది. ఇక్కడ మొత్తం వాళ్ళు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తమ తమ గుర్తులను, తమ తమ సంఘాలకు సంబంధించిన ఆ ప్రచారాన్ని వాళ్ళు ఈ పోలింగ్ బూత్ల వద్ద కొనసాగిస్తున్నారు. ఆయా సంఘాల అగ్రనేతలు కూడా ఈ మైన్స్ వద్దకు వచ్చి కార్మికులను ఓట్లు అభ్యర్థిస్తున్న పరిస్థితి కనబడుతుంది. పోలింగ్ సరళిని వాళ్ళు ఎప్పటికప్పుడు పరిశీలిస్తా ఉన్నారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదు. ఒక్క చెదురుముదురు ఘటన కూడా జరగకుండా పోలింగ్ అయితే ప్రశాంతంగా సాగుతా ఉన్నది. ఇప్పటి వరకు నమోదైన పోలింగ్ 48% ఉంది. అయితే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్యలో మరి ఇక దాదాపు అంటే పోలింగ్ పూర్తయ్యే అవకాశాలే కనబడతా ఉన్నాయి. ఎందుకు అనంటే ఈ ఉదయం నైట్ షిఫ్ట్కు వెళ్ళిన వాళ్ళు, ఆ తర్వాత మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళే వాళ్ళు ఫ్రీ షిఫ్ట్ అంటారు. ఫ్రీ షిఫ్ట్ 9 to 5 ఉంటుంది. ఆ షిఫ్ట్లకు వెళ్ళే వాళ్ళు ఉదయం కంప్లీట్గా ఓటింగ్లో పాల్గొన్నారు. ఇక మిగతా వాళ్ళు సెకండ్ షిఫ్ట్కు వెళ్ళేవారు, ఆ తర్వాత పొద్దున మార్నింగ్ ఎవరైతే 4 గంటలకు డ్యూటీకి వెళ్ళి ఉంటారో వాళ్ళంతా బయటికి వస్తారు. వాళ్ళంతా బయటకు వచ్చినప్పుడు అది మధ్యాహ్నం 1 నుంచి 2, 2:30 మధ్యలో దీనికి సంబంధించి పోలింగ్ అనేది నమోదయ్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి. మొత్తంగా సాయంత్రం 7 గంటలకు దీనికి సంబంధించి కౌంటింగ్ అయితే ప్రారంభమవుతుంది. ఈ 3 ఏరియాలకు సంబంధించి 3 కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కు సంబంధించి రామగుండం 1కు సంబంధించి 5 రౌండ్లు, రామగుండం 2, రామగుండం 3 ఈ రెండింటికి సంబంధించి 4 4 రౌండ్లకు సంబంధించి ఈ కౌంటింగ్ లో ఫలితాలు వెలువడతాయని చెప్పేసి అధికారులు కొద్దిసేపటి క్రితమే ప్రకటించున్నారు. ఇక్కడైతే మొత్తంగా చూసినట్టయితే పోటాపోటీగా హోరాహోరీగా ప్రచారం సాగుతా ఉన్నది. ప్రస్తుత గుర్తింపు సంఘం టీబీజీకేఎస్ పోటీలోంచి దాదాపు తప్పుకున్న నేపథ్యంలో ఏఐటీసీ ఐఎన్టీయూసీ మధ్యలోనే ఒక పోటీ నెలకొన్నదని మనం చెప్పవచ్చు.
Right Bhaskar, thanks for the updates.